లేచినారా? Good morning. Good morning చెప్పు.
Good morning.
Hi, good morning. Good morning Revanth, good morning. లేచినావా? లే, బ్రష్ చేయాలి, లే.
ఏం చేస్తుండ్రు?
మేము బ్రష్ చేపిస్తున్నా రేవంత్. ఇట్రా. రేవంత్ బ్రష్ చేస్తాడు ఇప్పుడు. చేస్తా, బ్రష్ చేస్తా. బ్రషింగ్ అయిపోయింది. రేవంత్ బ్రష్ అయిపోయింది.
కార్లో పోదామా? కార్లో హాయ్ చెప్తుంటా, చెప్పు, హాయ్ చెప్తాం.
హాయ్ చెప్పు, హాయ్.
అందరికి హాయ్ చెప్పు. హాయ్.
చేయలేదు.
హాయ్.
సెకండ్ సెకండ్ ఇస్తావా?
Chicken, chicken, chicken. ఈ సెకండ్ మమ్మీకి.
సెకండ్ సెకండ్. హాయ్, చిన్ని చిన్ని చిన్ని.
హాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పు. తమగా ఇంకా స్నానం కోతరా?
చామ్ చేసి వస్తా అని చెప్పు.
స్నానం చేసిరా?
అన్న, చామ్ చేసి వస్తా.
చేసిరా చాము?
టైము 10 అవుతుంది, చామ్ చేసి వచ్చా.
ఇంకా చేసిన స్నానం? స్నానం చేసినావా?
అయిపోయింది.
గీజర్లో నీళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి.
అయినా నేను పొద్దునే చేసిన, పొద్దున్నే చేసిన.
చేసినావు కదా నువ్వు? సరే, ఓకే. రేవంత్ ఫ్రెష్ అయిపోయిందా? ఓహో, గుడ్ బాయ్. హాయ్ చెప్పు. ఓకే, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అందరికి. హీరో రెడీ అవుతున్నాడు. ఇప్పుడే స్నానం చేసిండు. హీరో రెడీ అవుతున్నాడు. Revanth hero, Revanth hero ready. Okay, hi చెప్పు. హాయ్. హాయ్ చెప్తున్నాడు.
హాయ్.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
హాయ్ చెప్పు. హాయ్.
సెకండ్ అంటే సెకండ్.
బాగుందా? బాగుందా రేవంత్? తిను, ఫాస్ట్గా తిను, మనం బయటికి పోదాం. ఓకే, ఫాస్ట్గా తిను. Very good Revanth, very good Revanth. Hi చెప్పు, హాయ్ హాయ్. హాయ్ చెప్తుండ. హాయ్ హాయ్ చెప్పు, హాయ్. తీరా తీరా. హాయ్ హాయ్ చెప్పు, హాయ్. అందరు లంచ్ చేశారా అడుగు. అందరు లంచ్ చేశారా? అందరు ఆమ్ తిన్నారా అడుగు. ఆమ్ తిన్నారా అడుగు, ఆమ్ తిన్నారా అడుగు. అందరు ఆమ్ తిన్నారా? సో రేవంత్ ఈరోజు అయితే ఫుల్ ఫ్రెష్ అప్ అయిపోయిండు, లంచ్ చేసేసిండు, అయిపోయింది. ఇప్పుడైతే ఎక్సర్సైజ్ చేద్దామని కూర్చున్నా, కానీ ఏడుస్తున్నాడు, ఏడుపు స్టార్ట్ చేసిండు. ఏం చేద్దాం ఇప్పుడు? హలో రేవంత్, రేవంత్, పడేసి పడేసి పడేసిండు, పడేసిండు అట్లా. హాయ్. బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు. అయ్యో అయ్యో, పడిపోయింది, అయ్యో పడిపోయింది, అయ్యో పడిపోయింది, అయ్యో పడిపోయింది, అయ్యో పడిపోయింది.
అయ్యో, అయ్యో. ఏమి? ఏం కాలే కదా? ఏం కాలే కదా? ఏమి? కొట్టు. కొట్టు, కొట్టు, కొట్టు. హైఫై కొట్టు, హైఫై కొట్టు. హైఫై, ఇగో రేవంత్. రేవంత్, హైఫై కొట్టు. అటే చూస్తాడు. కొట్టు, హైఫై కొట్టు.
దగ్గరకు పెట్టి సార్.
కొట్టిండు, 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 కొట్టిండు. High five, high five, high five. Hi అందరికీ చెప్పు. బయటికి పోదామా? బయటికి వెళ్దామా? ఆర్చ్ పోదామా? ఎక్కడికి పోదాం చెప్పు? అటు పోదామా? బయటికి అటు పోదామా? రేవంత్, రేవంత్ ఎక్కడా? రేవంత్ ఏం చేస్తున్నాడు? రేవంత్, అయ్యో, పడిపోయింది. అయ్యో, పడిపోయింది. నవ్వుతున్నాడు. రేవంత్ నవ్వుతున్నాడు. ఎటు పోదాం? ఆ? ఎప్పుడు బయటికి పోవడమేనా? One, two, three, four, five. One, two, three, four, five. One, one, two, three, four, five. One, two, three, four, five. One, two, three, four, five. కాలు మంచి పెట్టినావు, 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 పెట్టినావు. One, one, one. One, two, three, four, five. One, two, three, four, five. One, one, two, three, four, five. వదిలేసిన, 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 వదిలేసిన.